వచ్చే వన్డే వరల్డ్ కప్ సన్నద్ధతలో ఉన్న భారత స్టార్ ఆటగాళ్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మకు మద్దతు పెరుగుతోంది. అనుభవజ్ఞులైన రోకో మెగా టోర్నీలో ఆడడం టీమిండియాకు కలిసొస్తుందని మాజీలు అంటూ ఉండగా, team India bowling coach Morne Morkel సైతం ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. వరల్డ్ క్లాస్ బ్యాటర్లైన ఈ ఇద్దరిని రెండు వేల ఇరవై ఏడు ఎడిషన్లో ఖచ్చితంగా ఆడించాలని మోర్కెల్ చెప్తున్నాడు. స్వదేశంలో దక్షిణాఫ్రికాతో వన్డే సిరీస్లో సత్తా చాటాలి అనుకుంటున్న కోహ్లీ, రోహిత్ గురించి అతడు మరో ఆసక్తికర విషయాన్ని పంచుకున్నాడు. నవంబర్ ముప్పైన రాంచీలో తొలి మ్యాచ్ సన్నాహకాల్లో ఉంది టీమిండియా. లండన్ నుంచి వచ్చేసిన కోహ్లీ, ముంబై నుంచి రాంచీ చేరుకున్న రోహిత్ నెట్స్లో ప్రాక్టీస్ మొదలు పెట్టేశారు. ఈ సందర్భంగా విరాట్, రోహిత్తో ఆడిన అనుభవాలను గుర్తు చేసుకున్న మోర్నీ మోర్కెల్ వీరి భవితవ్యంపై కీలక వ్యాఖ్యలు చేశాడు. కోహ్లీ, రోహిత్తో కలిసి తాను చాలా మ్యాచ్లు ఆడానని, వీరిద్దరికీ బౌలింగ్ సవాల్ అనిపించలేదు అన్నాడు. రోకో కారణంగా ఎన్నో నిద్రలేని రాత్రులు చవిచూశారని, వీరిని ఖచ్చితంగా వచ్చే వన్డే ప్రపంచకప్ ఆడించాలని చెప్పాడు. ఫిట్గా ఉండి పరుగులు సాధిస్తే వీరిని మెగా టోర్నీకి ఎంపిక చేయొచ్చు అన్నాడు. ఐసీసీ టోర్నీలో అనుభవజ్ఞులైన ఆటగాళ్లు ఉండడం ఏ జట్టుకైనా చాలా ముఖ్యమని మోర్కెల్ తెలిపాడు. వన్డే సిరీస్లో విజయావకాశాలపై స్పందించిన మోర్కెల్ ఈ రెండు వారాలు చాలా నిరాశకు గురిచేశాయని వ్యాఖ్యానించాడు. అయితే వన్డేల్లో సత్తా చాటుతామని ధీమా వ్యక్తం చేశాడు. ఇదిలా ఉంటే వన్డే సిరీస్ తొలి మ్యాచ్లో కోహ్లీ, రోహిత్ అరుదైన రికార్డు బ్రేక్ చేయనున్నారు. వీరిద్దరూ జోడీగా టీమిండియా తరపున మూడు వందల తొంభై ఒక్క అంతర్జాతీయ మ్యాచ్లు ఆడారు. సచిన్, ద్రవిడ్ కూడా సరిగ్గా ఇన్నే అంతర్జాతీయ మ్యాచ్లు జోడీగా ఆడారు. రాంచీ వన్డేతో రోకో జోడీగా ఆడిన అంతర్జాతీయ మ్యాచ్ల సంఖ్య మూడు వందల తొంభై రెండు అవుతుంది. భారత జట్టు పరంగా ఇది రికార్డు. మరే విజయవంతమైన జోడీ కూడా ఇన్ని మ్యాచ్లు ఆడలేదు. అలాగే విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజా ఇప్పటి వరకు టీమిండియా తరపున మూడు వందల తొమ్మిది అంతర్జాతీయ మ్యాచ్ల్లో జోడీగా ఆడారు.